హాయ్ అండి అందరికీ. బాగున్నారా మీరు? మేము బాగున్నాము. ఇవాళ బంగాళదుంప టమాటా కర్రీ చూపించబోతున్నాను మీకు. స్టవ్ మీద గిన్నె పెట్టేసి గిన్నెలో రెండు గరిటెలు నూనె పోయండి. బిర్యానీ దినుసులు వేసి బాగా కలిదిప్పేసి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ తరిగి పెట్టుకొని పక్కన అవి వేయండి. బాగా కలిదిప్పేయండి. ఇప్పుడు ఒక స్పూను అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసి బాగా కలిదిప్పండి. బాగా మగ్గనివ్వండి. ఇప్పుడు స్పూన్ పసుపు వేయండి. రెండు స్పూన్ల ఉప్పు వేయండి. బాగా మగ్గనివ్వండి. బాగా కలిదిప్పేసి మగ్గనిచ్చి ఇప్పుడు ఒక స్పూను ధనియా పౌడర్ వేయండి. ఒక స్పూను జీరా పౌడర్ వేయండి. భలే టేస్ట్గా ఉంటుంది ఈ కర్రీలో. బంగాళదుంపలు ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాము. ముక్కలు కోసి మరీ సన్నగా కాకుండా చూడండి ఇట్లా మీడియం సైజులో వేయండి. వేసి బాగా కలితిప్పండి. ఇలా కలితిప్పి ఒక గ్లాస్ వాటర్ పోయండి. వాటర్ పోసి బాగా కలితిప్పండి, మగ్గనివ్వండి. ఇలా చేస్తే చాలా బాగుంటుందండి బంగాళదుంపల కర్రీ. నాలుగైదు టమాటాలు మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నాము. టమాటా ప్యూరీ వేయండి. ఇలా వేస్తే కూర చాలా బాగుంటుంది. గుజ్జులాగా చేసి వేస్తే టమాటా కలిపండి. బిర్యానీలోకి చాలా బాగుంటుందండి ఈ కర్రీ. వెజ్ బిర్యానీలోకి సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు కారం వేయండి రెండు స్పూన్లు. రెండు స్పూన్ల కారం వేసి బాగా కలితిప్పండి. బాగా కలితిప్పేసి గట్టిగా ఉంటే కొంచెం వాటర్ పోయండి. బాగా కలిపెట్టేసేయండి. కలబెట్టేసి మూత పెట్టేసేయండి. నూనె పైకి వస్తుంది చూడండి, ఉడికిపోయింది. ఇట్లా నూనె పైకి వచ్చినప్పుడు కర్రీ ఉడికినట్టు. ఇప్పుడు కొత్తిమీర చల్లుకొని చూస్తే ఎలా ఉందండి, బాగుంది కదా. బాయ్ అండి.